లోకేష్ గారిని ప్రజా దర్బార్లు
ఛాన్స్ ఇవ్వలేదు సార్ ప్రజా దర్బార్లోని.
16 రోజుల నుంచి ఒక చిన్న ఆలోచించండి సార్. 16 రోజుల నుంచి కష్టపడతా ఉన్నారు ఇక్కడ వీళ్ళు. లోకేష్ గారు 2-3 సార్లు వచ్చిపోయారు. ఒక్క రోజైనా తమరన్నా మీ డిపార్ట్మెంట్ వలన సార్ వీళ్ళ సమస్య ఏదో ఉంది మీరే తీసుకెళ్లారు సార్. వీళ్ళు ఏమన్నా పోయి రోడ్ల మీద బనాయించినారా?
ఏమండి, వాళ్ళకన్నీ తెలుసు, మీకు తెలియదు.
కాదు సార్, బయటికి వాష్ చేస్తా ఉన్నాం సార్.
మేడం గారు మేడం గారు ఎక్కడ పోయి
బయటికి రోజు వాష్ చేస్తున్నాం సార్.
మినిస్టర్ గారు ఫోన్ తీయట్లేదండి.
మాట్లాడుకోండి, మొన్న వచ్చి కలిసింది కదా. కాదండి, ఐఏఎస్ మేడం గారు వచ్చారు కదా.
సెక్రటరీ మేడం గారు వచ్చినా ఏం
3 డేస్ తర్వాత ఏదో చెప్తామన్నారు సార్.
16 రోజుల నుంచి సార్, 16 రోజుల నుంచి వీళ్ళని ఇబ్బంది పెట్టారా మీకు? లేదు కదా, శాంతియుతంగా కూర్చొని చేస్తున్నారు కదా సార్.
కల్పించారు. అదే కాదు, గవర్నమెంట్ అథారిటీ, గవర్నమెంట్ మంత్రివర్యులు, తర్వాత మన లోకేష్ గారు. మా ప్రాబ్లం చెప్తే ప్రాబ్లం సాల్వ్ అవుతాయి.
లోకేష్ గారిని కలుస్తాం సార్.
ఇది ఏదో ఒకటి.
కన్సర్న్ సెక్రటరీ మేడం గారు ఉన్నారు. నా బదులు మీరు మేడం గారిని గెలిపించారు. మీరు ఓకే అంటే నేను మేడం గారిని
లోకేష్ గారిని కలుస్తాం సార్ మేము.
లోకేష్ గారు కలవడానికి అవ్వదు, ఎందుకంటే మీరు వస్తారన్నారు. మీరు లోకేష్ గారు ఒకటయ్యా తక్కువ మాట్లాడండి, ఎక్కువ. వరప్రసాద్ గారు రమ్మని చెప్పేసి అన్నారు కదా మీరు. కాదు, ఈ రోజు పిలిచారు కదా మీకు, ఆ చెప్పబట్టి మేము వచ్చాం.
ఓఎస్డి గారు, ఓఎస్డి సార్ 3 డేస్ తర్వాత.
మీకు పిలిస్తే వరప్రసాద్ గారు
అన్నారు సార్. ఈ రోజు అయితే చెప్పలేదు.
చెప్పండి, ఒకసారి ట్రై చేయండి.
కాదండి, నేను అంటుంది రావాలనుకున్నప్పుడు వరప్రసాద్ గారు.
సార్.